హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాలామృతం బిస్కెట్స్ చేసాము. టేస్టీగా ఎలా చేసుకోవాలో పిల్లలు ఇష్టపడే విధంగా చూద్దాము. ఫస్ట్ బాలామృతం ప్యాకెట్ తీసుకోవాలండి, పిండి ప్యాకెట్. నెక్స్ట్ ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి చిటికెడు టేస్ట్ కోసము. నెక్స్ట్ గోధుమ పిండి మరియు బెల్లము, ఇలైచి, యాలకులు. గోధుమ పిండి ఒక ప్యాకెట్కి నేను వచ్చేసి సగం అంటే హాఫ్ కేజీ వేసుకున్నానండి. ఒక బాలామృతం ప్యాకెట్ పిండికి హాఫ్ కేజీ గోధుమ పిండి వేసుకున్నాను. బెల్లం వచ్చేసి ఒక కుంది అంటే పావు కేజీ, ఆ కుంది వచ్చేసి పావు కేజీ ఉండిద్దండి. అందులో టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. స్వీట్ కదా, స్వీట్లో కొంచెం సాల్ట్ చిటికెడు వేసుకున్నామంటే టేస్ట్ బాగుండిద్దండి, అందుకని కొంచెం యాడ్ చేసుకుందాము. ఫస్ట్ గోధుమ పిండి, బాలామృతం పిండి తీసుకున్నాను ఒక బేషన్లో. తర్వాత గోధుమ పిండి హాఫ్ కేజీ గోధుమ పిండి వేసుకున్నాను. నేను చెప్పాను కదా కుంది, ఈ కుంది అంతవరకు బెల్లం వేసుకున్నాను అనమాట. కరిగించుకున్నాను. పొయ్యి మీద పెట్టేసి ఒక 2 కప్స్ వాటర్ వేసేసి 2 గిన్నెలు తర్వాత పొయ్యి మీద పెట్టేసి కరిగించుకోవాలి. పాకం రాకుండా ఓన్లీ బెల్లం కరిగేంత వరకు పెడితే చాలు. తర్వాత మేము దింపేసుకోవడమే. దింపేసుకొని అదే పాకం నీళ్ళతో పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఒకే విధంగా ఒకేసారి వేసేసుకుంటే కనుక పల్చగా అయిపోయిద్దండి, అందుకని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఈ నీళ్లు సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నాకైతే ఈ నీళ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ కూడా వేసుకోవాల్సి వచ్చింది కాబట్టి నార్మల్ వాటర్ కూడా వేసుకుని మొత్తము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ పల్చగా మరీ గట్టిగా కాదు. నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా చూడండి ఎలా ఉందో. మరీ గట్టిగా లేదు, మరీ పల్చగా లేదు. ఈ కన్సిస్టెన్సీలో మనము చపాతీ పిండిలాగా కలిపేసుకుని పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు వీటిని మేము బౌల్స్ లాగా చేసేసుకోవాలి. అంటే రోటీ కోసం ఒక పెద్ద పెద్ద బౌల్స్ చేసేసుకొని సగం పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ మొత్తం ఆరిపోయిందని సగం తీసుకున్నాను. ఆ సగం పిండి నుండి కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేసేసుకొని పిండి బౌల్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పక్కన వచ్చేసి కడాయి పెట్టేసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని పెట్టేసేద్దాం. ఎందుకంటే ఆయిల్ వేడైద్ది అనమాట. మేము బిస్కెట్స్ ప్రిపేర్ చేసేంత వరకు ఆయిల్ అటు సైడు వేడవుతూ ఉండిద్ది. చపాతీ కర్రతో ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి బౌల్ని.
ఎక్కువ మందం ఎక్కువ పల్చగా కూడా చేసుకోకూడదు. మీడియం సైజు నేను చూపిస్తాను చూడండి. ఆ విధంగా చేసేసుకుంటే బిస్కెట్స్ బాగా వస్తాయండి, బాగా ఫ్రై కూడా అవుతాయి. ఎక్కువ మందముగా చేసుకున్నామంటే లోపల పచ్చిగా ఉండిద్ది, మంచిగా ఫ్రై అవ్వదు. మరీ పల్చగా చేసుకున్నామంటే గట్టిగా అయిపోతాయి, ఎక్కువ ఫ్రై అయిపోయి గట్టిగా అయిపోతాయి అన్నమాట. మీడియంగా చేసుకున్నామంటే మనకు బిస్కెట్స్ వచ్చేసి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రోల్ చేసేసిన తర్వాత అడ్జస్ట్ కట్ చేసేసుకోవాలి. సైడ్స్కి అడ్జస్ట్ కట్ చేసేసుకొని మనకు కావాల్సిన షేప్లో మనము బిస్కెట్స్ కానీ లేకపోతే కజ్జికాయ షేప్ ఉంటుంది కదా, అలా ఆ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇలా కట్ చేస్తున్నాను.
ఫస్ట్ అయితే ఇలా కట్ చేశాను. తర్వాత నేను బిస్కెట్స్ లాగా కూడా కట్ చేశానండి. చందమామ షేప్లో కట్ చేసాము, మీకు చూపిస్తాము. అవి దేంతో కట్ చేస్తారో అవి కూడా చూపిస్తాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత పీసెస్ సైడ్కి పెట్టేసేసుకోవాలి. చూడండి మందం ఎలా ఎంత సైజు ఉందో. ఈ మందం ఉంటే చాలు, ఎక్కువ లావు వద్దు, ఎక్కువ పలచన వద్దు. ఈ సైజు ఉంటే మీకు బిస్కెట్స్ పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట, బాగుంటాయి.
ఆయిల్ వేడైంది, కాగిందనమాట. ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మేము బిస్కెట్స్ వేసేసుకోవాలి. అప్పుడు చక్కగా కుక్ అవుతాయన్నమాట. ఆయిల్ కూడా మరీ తక్కువ కాగిందనుకోండి బిస్కెట్స్ ఏమో ఆయిల్ పీల్చేసుకుంటాయి. లేకపోతే ఎక్కువ ఫుల్ ఫ్లేమ్లో పెట్టామనుకోండి బిస్కెట్స్ కాలిపోతే లోపల పచ్చిగా ఉండిద్ది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చందమామ షేప్లో కట్ చేసేస్తున్నాను. అది ఎలా కట్ చేయాలంటే చూడండి, ఈ విధంగా ఒక గిన్నె తీసుకున్నాను. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు. అంచు షార్ప్గా ఉండాలండి. అంచు షార్ప్గా ఉంటే చాలు. అంచు ఉన్న గ్లాస్ కానీ అంచు ఉన్న గిన్నెతో కానీ ఈ విధంగా బిస్కెట్స్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఇలా వెరైటీ వెరైటీ షేప్స్ చేసామంటే పిల్లలు చాలా అట్రాక్ట్ అయ్యి నచ్చుతాయి అన్నమాట పిల్లలకి. ఈ విధంగా అన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేసుకున్నాము చూడండి. బిస్కెట్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉండి టేస్ట్ కూడా సూపర్గా ఉంటే సూపర్గా ఉందండి. మీరు కూడా పిల్లలకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. బాలామృతం అంటే ప్రోటీన్ పౌడర్ కదండి, పిల్లలకి కూడా హెల్దీనే. Thanks for watching friends, bye.